రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల గురించి ప్రధానమంత్రిని కలిసేటటువంటి వ్యవస్థ మన రాజ్యాంగం. ఒక్క కొద్దిసేపు మోహన్ ఆఫ్ చేయండి, తర్వాత మోహన్ వెంటనే ఆపాల. ఈ దాంట్లో దృష్టిలో పెట్టుకునే ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నా, బీజేపీ నుంచి ప్రధానమంత్రిగా ఉన్నా, మన రాష్ట్రం నుంచి వచ్చేటటువంటి ట్యాక్సెస్, రెవెన్యూ అదంతా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రధానమంత్రి అయినా ఆ డబ్బు ఇక్కడికే వస్తుంది. ఆ డబ్బును తిరిగి రాష్ట్ర అభివృద్ధి కోసం ఇచ్చేటటువంటి వ్యవస్థని రాజ్యాంగంలో పెట్టడం జరిగింది. అందువల్లనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారిని ప్రత్యక్షంగా కలిసి అడగటం వల్ల కొన్ని పనులు కూడా సానుకూలంగా జరుగుతున్నాయనే విషయాన్ని నా దృష్టికి రావటం జరిగింది. దాంతోపాటు ఇవాళ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు ముప్పై ఐదు ఇష్యూస్, అవి ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, లేక డిఫెన్స్ సంబంధించినవి కానీ, ఫైనాన్స్ సంబంధించినవి కానీ అన్నీ ఇక్కడ పెండింగ్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. అందువలనే మన రాష్ట్రానికి ఒక ప్రత్యేక ప్రతినిధిని నియమించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయటానికి ఇక్కడున్న ఆర్సీ గారి గారితోని, వారితో పాటు ఓఎస్డీగా ఉన్న వారితోని కలిసి, అధికారులతో మంత్రులతో కలిసి వాటన్నింటినీ క్లియర్ చేయాలనే ఆలోచనతోనే ఈ స్పెషల్ రిప్రజెంటేటివ్ పోస్టుని ఇవ్వటం జరిగింది. దాంట్లో నాకు మళ్ళీ రెండవసారి ఇచ్చారు. విజయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల నాలుగులో మొట్టమొదటి నాకు స్పెషల్ రిప్రజెంటేటివ్గా ఇవ్వటం జరిగింది. నాలుగు సంవత్సరాలు అప్పుడు పనిచేసినప్పుడు అనేక ప్రాజెక్టులు అప్పుడు క్లియర్ చేసినటువంటి అనుభవం ఉంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వారితో మంచి సంబంధాలు పెట్టి నమ్మకంగా ఆ రోజు పనిచేసినందుకే ఈరోజు రేవంత్ రెడ్డి గారు నమ్మకానికి, పనిచేసే విధానానికి గుర్తించి నన్ను ప్రత్యేక ప్రతినిధిగా చేశారని నేను భావిస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయటం జరిగింది.